మార్కెట్ పడిపోనప్పుడు అసలు కారణాలు తెలియజేసే సమయం. మీరనుకుంటున్నారా స్టాక్ మార్కెట్ ఎప్పుడూ అల్లకల్లోలం అవుతుంటుంది, కానీ ఎందుకు? మార్కెట్ పడిపోయినప్పుడు మనలో అనేక ప్రశ్నలు తారసపడతాయి. ఏమో అనుకునే చర్యల కంటే తెర వెనుక గల కారణాలను తెలుసుకోవడం చాలా కీలకం. ప్రపంచంలో ఎక్కడైనా పెద్ద సంఘటనలు మా మార్కెట్పై చూపే ప్రభావం అద్భుతం. ఆర్థిక మాంద్యం, చైనా వాణిజ్య యుద్ధాలు, చమురు ధరల పెరుగుదల వంటి అంశాలు స్టాక్లని దిగజారుస్తాయి. మనం గమనించాల్సిందేమిటంటే ఈ సంఘటనల ప్రాధాన్యత. మార్కెట్ అనేది మరికొద్ది మంది పెట్టుబడిదారు భావోద్వేగాలపై ఆధారపడుతుంది. ఒక మంచి వార్త వెలిసినప్పుడు ధరలు గరమనేలా పెరుగుతాయి. కానీ ప్రతికూల వార్తలపై వారు ఆందోళన చెందడం వల్ల వాటి విలువ తగ్గుతుంది. మీ వ్యూహాత్మక దృక్పథంలో నిరంతరం మోదులు అవసరం. ఒక మంచి పెట్టుబడిదారునుగా ఉంటే పొపద్దరంగా మార్కెట్ని చదవడం నేర్చుకోండి. ఖచ్చితమైన సమాచారం, విశ్లేషణతో నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. మార్కెట్ ఒడిదుడుకుల నుంచి భయపడటం కన్నా అవకాశంగా చూడండి. ఈ వీడియో మీకు మార్కెట్లో అవగాహన పెంచిందా? అయితే మరింత తెలుసుకోవడానికి మరియు పైకి ఎదగడానికి ముందడుగు వేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన స్టాక్ ఆసక్తి ఉన్నవారితో ఈ వీడియో షేర్ చేయండి. మార్కెట్ జ్ఞానాన్ని పంచుకుంటూ కలిసి ఎదగడానికి సిద్ధంగా ఉండండి.